Hi friends, Andhra Pradesh రాష్ట్రంలో social studies content, school assistant content and methodology two books release అయినాయి. ఈ మ్యాక్సిమం అన్ని అన్ని ప్రాంతాలకి అన్ని ప్రాంతాలకు పంపించాం. ఒకవేళ సరిపోకపోతే ఈరోజు ఆఫీస్కు ఫోన్ చేసేసి దీనికి సంబంధించి ఎవరైతే సోషల్ స్టడీస్ అభ్యర్థులు ఉన్నారో బుక్ చేసుకుని మీరు చదవాల్సిందే కోరుతున్నాను. నెక్స్ట్ మిగిలినటువంటి బుక్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా వచ్చినాయి. ఈరోజు ఆన్లైన్లో ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తున్నారు. అదేవిధంగా ఇది కూడా పెట్టేస్తున్నారు. మీరు మన వెబ్సైట్లో శ్రీ అను పబ్లికేషన్ డాట్ కామ్లో పెట్టేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకొని మంచి మార్కులు పొందగలరు. అదేవిధంగా English medium English medium science content వచ్చేసింది ఇంగ్లీష్ మీడియం. అభ్యర్థులందరూ కూడా కర్నూలు నుంచి కానీ అదేవిధంగా మిగిలినటువంటి ప్రాంతాలు, కర్నూలులో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రాంతాల్లో మిగిలినటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఇంగ్లీష్ మీడియంకి మీరు అను పబ్లికేషన్కి కాల్ చేయండి. మీరు ఇంతకుముందు ఇను ఇంగ్లీష్ మీడియంకి ఎవరైతే పే చేశారో వాళ్ళందరూ కూడా ఈరోజు పంపిస్తున్నాం. Next try method English medium కాబట్టి దీన్ని కూడా మీరు ఫాలోఅప్ చేసుకోండి. Next mathematics mathematics English medium mathematics English medium. Next social studies social studies class room psychology ఈరోజు వస్తున్నాయి. కాబట్టి రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నెక్స్ట్ విద్యా దృక్పథాలు ఎల్లుండి వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇంగ్లీష్ మీడియంని సెట్ చేసేసాము. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించగలరని నేను మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా ఈ social studies, biology, next mathematics, English, Telugu Telugu కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్గా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా అద్భుతంగా ప్రిపేర్ అయ్యి మంచి రిజల్ట్స్ని సాధించగల సాధించగలరని ఆశిస్తున్నాను. Thank you.